Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు నేను మీతో మాట్లాడాలి అనుకున్న అంశం పుష్ప-2 అల్లు అర్జున్ వివాదం ముదిరి పాకాన పడుతోందా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఇది ఎప్పుడో విడుదలైనటువంటి 4వ తారీఖున విడుదలైనటువంటిది ఈ రోజుకి ఇంకా ఇది ఇలాగే నడుస్తూ ఉండడం, స్వయంగా ముఖ్యమంత్రి అసలు ఏం జరిగిందో శాసనసభలో ఆయన దీన్ని ప్రస్తావించడం, ఖచ్చితంగా ఆయన ప్రస్తావించారు అంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్, పోలీస్ రిపోర్ట్స్ ఉన్నదాన్నే ప్రస్తావించడానికి వీలవుతుంది. అందులో శాసనసభ అది కంప్లీట్గా రికార్డ్ అవుతుంది కూడా. సో ఈ విషయంలో కొంత అల్లు అర్జున్ కొంత వెనక్కి ముందు ఏదో ప్రెస్ మీట్ పెట్టినా కానీ ఆయన ఏ విధమైనటువంటి వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయకుండా తెలంగాణ ప్రభుత్వాన్ని పొగుడుతూనే అన్నట్టుగాను, సాధ్యమంత వరకు ఇంక వేరే ప్రశ్నలు అవి లేవనెత్తకుండానే ఆయన యొక్క ప్రెస్ మీట్ను ముగించడం జరిగింది. రైట్, యాక్చువల్గా ఈ బెనిఫిట్ షోలు అవి ఇచ్చి ప్రభుత్వం నిజానికి చాలా రకంగా ఈ అల్లు అర్జున్ పుష్పకి ప్రభుత్వం సహాయం చేసినట్టే. ఆ మాటకు వస్తే 300 రూపాయల టికెట్ను 1000 రూపాయలు అదనంగా చెప్పుని అంటే ఇది సాధారణమైన అంశం కాదు. కానీ అనుకోని పరిస్థితుల్లో ఒక మహిళ మృతి చెందడం, ఆ మహిళ మృతి చెందడానికి తగిన కారణాలని రకరకాల వెర్షన్లు వస్తున్నాయే కానీ నిన్న అసెంబ్లీలో ఖచ్చితంగా పిన్ టు పిన్ పాయింట్గా మొత్తం అంతా కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పిన సందర్భంలో ఆయన అల్లు అర్జున్ పోలీసులు మాటే వినకపోవడం, తర్వాత పోలీసులు మీరు వెళ్ళండి అని చెప్పినా వినకపోవడం, ఏసీపీ డిపిసిపి స్థాయి పోలీసులను కూడా పెద్దగా లెక్క చేయనట్లుగా మాట్లాడడం, ఇంటికి వెళ్ళిన సందర్భంలో అరెస్టుకి వెళ్ళిన సందర్భంలో కూడా కొంత ఒక రకమైనటువంటి వేరే ధోరణి ప్రదర్శించడం, ఇవన్నీ చూస్తూ ఉంటుంటే వాళ్ళు ఒక నటనను ప్రదర్శించేటువంటి నటులే అనుకుంటున్నారా లేక దైవాంశ సంభూతులు అనుకుంటున్నారో అర్థం కావటం లేదు. నిజమే, వాళ్ళు సెలబ్రిటీలుగా ఉన్నారు అని బౌన్సర్లు పెట్టుకుంటే బౌన్సర్లు ప్రజలను చంపమన్న దాని అర్థం అదే. ఒక వ్యక్తిని రక్షించడం కోసం ఇక్కడ పక్కన ఉన్న వాళ్ళందరినీ నెట్టేస్తే ఆ ఒక్క మహిళతోనే సరిపోయింది. అది ఇంకొంచెం పెద్ద స్టాంపైడ్ అయ్యి ఉంటే చాలామంది చనిపోయి ఉండేవాళ్ళు కదా.
కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం ఖచ్చితమైన సమాచారం లేకుండా అసెంబ్లీలో దానిని ప్రస్తావించదు. ఇది అందరూ గమనించాల్సిన అంశం. రెండు, అల్లు అర్జున్ ఏదో మర్నాడు పొద్దున వరకు నాకేం తెలియదు ఇలాంటివి అస్సలు బాగుండదు. అలాంటి స్టేట్మెంట్లు ఏవైతే ఉన్నాయో అది అతని నిర్లక్ష్యపు ధోరణిని తెలియజేస్తున్నాయి. తెలియకపోయినా కూడా తెలుసు, కానీ ఏం మాట్లాడితే ఏం జరుగుతుందో అని నేను మాట్లాడలేకపోయానని కొన్ని ఇలాంటివి మాట్లాడడం. అతను ఆ రోజు ఉదయం తర్వాత రోజున మాట్లాడినా కూడా ఆయన ముఖంలో ఏమాత్రం పశ్చాత్తాపం లేకపోవడం కూడా కనిపిస్తూ ఉంది. తర్వాత నిజమే, నిన్న రేవంత్ రెడ్డి సభలో మాట్లాడినట్టుగా అసలు అల్లు అర్జున్కి ఏదో జరిగిపోయినట్టుగా అందరూ హీరోలు అతన్ని పరామర్శించడం ఏంటండి? చనిపోయిన కుటుంబాన్ని వాళ్ళ బంధువుల్ని ఓదార్చాలి. రెండు, చనిపోయిన కుటుంబంలో సంబంధించి క్షతగాత్రుడైనటువంటి కుమారుణ్ణి అతన్ని హాస్పిటల్కి వెళ్ళి వీళ్ళందరూ చూడాల్సింది పోయి అల్లు అర్జున్ ఒకసారి అరెస్ట్ అయ్యి కాసేపు కూర్చుని వస్తే ఆయన సందర్శించడం ఏంటండి? ఇది ఎక్కడైనా ఉంది అసలు చరిత్రలో? అతని వల్ల జరిగింది ఇదంతాను. మీ సినిమాకి పెంచుకోవడానికి ఇచ్చారు, ఆటల సంఖ్యను పెంచారు, 19వ తారీఖు దాకా టికెట్ రేట్లు పెంచుకునే వెసులుబాటు కల్పించారు. ఇన్ని చేసినటువంటి మీకు మరి మీకు కూడా బాధ్యత ఉంది కదండి. నేను వెళ్ళకూడదా, వెళ్ళొచ్చా, వెళ్ళనా, వద్దా ముందుగాని పోలీసు ఉన్నతాధికారుల నుంచి మీరు ఎందుకు ఆదేశాలు తీసుకోలేదు? నేను ఇలా వెళ్ళాలనుకుంటున్నాను, నాకు థియేటర్లో చూడడం ఒక ఆనవాయితీ అంటే అప్పుడు పోలీసు ఉన్నతాధికారులు చెప్తారు కదా దాని గురించి, వద్దనో లేదా మేము భద్రత కల్పిస్తామనో. మీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోయి మీ బౌన్సర్లు ఎటు పడితే అటు నొట్టేసి అక్కడ టికెట్లు పాపం చనిపోవడానికే వాళ్ళు టికెట్లు కొనుక్కుని వచ్చారా అన్నట్టుగా ఉంది. 3000 పెట్టి బ్లాక్లో 12,000 పెట్టి కొన్నారు అంటే చూడండి. ఇప్పుడే నేను ఇంకొక విషయం కూడా గమనించాను. నిర్మాత చిట్టిబాబు అని చెప్పి ఒక ఆయన ఉన్నాడండి, టీవీ షోల్లో అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు. ఆయన అసలు వాళ్ళు రావడమే తప్పన్నట్టుగా మాట్లాడుతున్నాడు. చెప్పండి, బెనిఫిట్ షోలు, స్పెషల్ షోలు లేదా 2-3 రోజుల వరకు స్త్రీలు పిల్లలు రావద్దు అని అమెండ్మెంట్ చేయమనండి. అంతేగాని ఏది పడితే అది మాట్లాడేయడం కాదు. మీరు ఇప్పుడు అందరూ ఇలా మాట్లాడడం వల్లే రేపు సినీ పరిశ్రమకి చాలా పెద్ద దెబ్బ. ఎంతమంది ఏమి వచ్చినా చిరంజీవి లాంటి వ్యక్తే పూనుకున్నా కూడా దీన్ని ఎవ్వరూ ఏమీ చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. అంతవరకు తెచ్చుకోవద్దు. నిర్మాతలు కానీ ఒకవేళ నటులే కానీ ఆచితూచి మాట్లాడండి. లేదు అసలు మాట్లాడకుండా ఉండడమే మంచిది.
కానీ ఏదో మీకు సినీ ఇండస్ట్రీనే సమర్థించుకుందాం అనేటువంటి పద్ధతి ఏమాత్రం సరైనది కాదు. ఏ మీ షోలకి పిల్లలు రాకూడదని ఎక్కడైనా జీవోల్లో ఉన్నాయా? ఆడవాళ్ళు రాకూడదని ఏమైనా ఉన్నాయా? అసలు స్పెషల్ షో రాత్రిపూట ఎందుకండి? వాళ్ళ ప్రాణాలకి అది ఏమైనా ఏ రకమైన షూరిటీలు ఇస్తారండి మీరందరూ? అవన్నీ అవసరమా? ఇప్పుడు చెప్పారు కదా, ఇక పైన బెనిఫిట్ షోలు ఉండవు, టికెట్ రేటు పెంచడాలు ఉండవు. ఇదే సినిమాలు ఇప్పుడు ఇటుపైన ఏమవుతాయో ఒక్కసారి ఆలోచించుకోండి. రేపు సంక్రాంతి బరిలో హేమ హేమీలు సినిమాలు ఉన్నాయి. ఇప్పుడు మీరేం చేయాలి? ఏం చెయ్యగలరు? అన్ని విడుదలైనవన్నీ ప్రతిదీ నష్టాన్ని చూడాల్సి వస్తుంది. మీకు ఉన్న ఆప్షన్ కాస్త పోగొట్టుకున్నారు. అనవసరమైన లేనిపోని వివాదాలు ఎక్కువగా సృష్టించారు. అల్లు అర్జున్ ఏదో కాసేపు జైలుకి వెళ్ళొస్తే దాని గురించి పెద్ద రాద్ధాంతం చేసి వరుస బట్టి ఒకటి తర్వాత ఒకటి తర్వాత ఒకళ్ళు పరామర్శలు. దేనికండి పరామర్శ? అతని వల్ల ఒక స్త్రీ మరణించింది, కుటుంబానికి దిక్కు మరణించింది. రేపు శ్రీతేజ్ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. అతను రేపు తెల్లారు లేస్తే వాడు అమ్మని అడిగితే ఏం చెప్పాలి? ఆడపిల్లకేమో అమ్మ ఊరెళ్ళిందంటోంది. ఇవేం పట్టించుకోరండి మీరు అసలు సినిమా వాళ్ళు. అసలు ఆ బౌన్సర్లు ఏంటండి? ఆ బౌన్సర్లు అసలు మనుషుల్ని నెట్టేయడానికి వాళ్ళు పెట్టుకుంది. ఈయన ఏమైనా దైవాంశ సంభూతుడా ఏంటి? పెద్ద పెద్ద ముఖ్యమంత్రులే మనుషులు ప్రజల మధ్యలో సామాన్యంగా తిరుగుతున్నారే. పెద్ద పెద్ద జెడ్ సెక్యూరిటీ అవి ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళే హాయిగా తిరుగుతూ ఉన్నప్పుడు ఏంటి మీకు బయట సామాన్యంగా వస్తే ఏమైపోతుంది? మీద పడిపోతారా? ఏం పడిపోతారు? కొంతమంది వస్తారు, కొంచెం ఉండండి, దూరంగా ఉండండి అని చెప్తారు. ఆ మాత్రం ఏర్పాటు చేసుకోవాలి. కానీ ఒక 30-40 మంది బౌన్సర్లు పెట్టుకుని మిమ్మల్ని చూడడానికి వచ్చినటువంటి సినిమా థియేటర్ కెపాసిటీ 1200 ఉంటే మీకోసం 4000 5000 మంది అక్కడికి వస్తే మరి తొక్కిసలాట కాక ఏం జరుగుతుంది? తొక్కిసలాటే జరుగుతుంది. దీనికోసం సినిమా ఇండస్ట్రీలో కొంతమంది అవాకులు చవాకులు పేలుతున్నారు. తప్పది. మీరు ఏమైనా గైడ్లైన్స్ పెడితే మా బెనిఫిట్ షోలు వేసినప్పుడు ఆడవాళ్ళు రాకండి, బెనిఫిట్ షోలు వేసినప్పుడు పిల్లలు రాకండి, లేదా 2-3 రోజులు పిల్లలు రాకుండా చేయండి, ఇలాంటి విషయాలు ఏమైనా చెప్పించండి. గవర్నమెంట్ చేత చెప్పిస్తారా? మీ ఫిలిం ఇండస్ట్రీ ద్వారా చెప్పిస్తారా? లేదా ఫిలిం ఫెడరేషన్ ద్వారా చెప్పిస్తారా? చెప్పించండి. అప్పుడు ఎవరు రారు కదా హాయిగాను. కేవలం బాగా అభిమానులు, యవ్వనస్తులు, పెద్దవాళ్ళు కూడా రాకండి, కేవలం 20-25 ఏళ్ల మధ్య వాళ్ళే రండి, ఇలాంటి రూల్స్ ఏమైనా తీసుకురండి కొత్తగా. అంతేగాని సినిమా విడుదలైతే నచ్చిన వాళ్ళు వస్తారండి. ఆడేంటి మాకేంటి, పెళ్ళంటి పీచేంటి, మీకేంటి బాధ? అక్కడ వచ్చి తప్పు చేసింది అల్లు అర్జున్. అతను రావాల్సిన అవసరమే లేదు. అతనికి సంబంధించిన అన్ని రకాల వీడియోలు బయట ఉన్నాయి. అతన్ని ఏదో సమర్థిద్దామని చెప్తే రేపు మొత్తం ఇండస్ట్రీ అంతా కూడా చాలా దారుణమైన పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా అణిగి మణిగి ఉండి కొంత రాజీ మార్గాన్ని, సినిమా ఇండస్ట్రీలో ఉండేటువంటి పెద్దలతో ఒక రాజీ మార్గాన్ని చూసుకుని తద్వారా సినిమా ఇండస్ట్రీ మనుగడ సాగించగలుగుతుందని నా ఉద్దేశం. ఇదే నేను ఇవాళ చెప్పాలనుకున్న అంశం.